మినప్పప్పు, ఇడ్లీ రవ్వ లేకుండానే ఇడ్లీలు చేసుకోవచ్చు. గంటల పాటు పులియబెట్టాల్సిన అవసరం లేదు. మరి సాఫ్ట్ అండ్ టేస్టీ ఇడ్లీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అరకప్పు దొడ్డు అటుకులను మిక్సీ జార్లో వేసి మెత్తటి పొడి చేసి గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వను తీసుకోవాలి. ఒక కప్పు పుల్లటి పెరుగును తీసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. తగినన్ని నీళ్ళని పోసుకుంటూ ఇడ్లీ పిండి మిశ్రమాన్ని వీడియోలో చూస్తున్న విధంగా తడుపుకొని గిన్నెపైన మూత పెట్టి అరగంట తర్వాత మూత తీసుకొని రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కుకింగ్ సోడా వేసుకొని మరొకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఆ తర్వాత ఇడ్లీ పాత్ర గుంటల్లో ఆయిల్ అప్లై చేసుకొని మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని గుంటల్లోకి వేసుకొని గిన్నెలో రెండించుల వరకు నీళ్లు పోసి మరిగిన తర్వాత ఇడ్లీ పాత్ర నుంచి పది నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనం తయారు చేసుకున్న ఇడ్లీలను నచ్చిన చట్నీతో తింటే సూపర్ టేస్టీగా ఉంటే నచ్చితే మీరు.